BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. రాష్ట్ర ప్రభుత్వం క్రీడాకారులకు ఎల్లప్పుడూ అండగా ఉంటుంది. జిల్లా కలెక్టర్. తల్లిదండ్రులు తమ పిల్లలకు విద్యతో పాటు క్రీడల పట్ల ఆసక్తి కనబరిచేలా వారిని ప్రోత్సహించాలి. జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్. విద్యార్థుల చదువుతో పాటు క్రీడల్లో కూడా ఆసక్తి కనబరచాలని తిరుపతి శాసనసభ్యులు ఆరణి శ్రీనివాసులు. రాష్ట్ర ప్రభుత్వం క్రీడాకారులకు కావాల్సిన అన్ని సౌకర్యాలు కల్పిస్తూ శాప్ బోర్డు మెంబర్ రజని. తిరుపతి స్థానిక ఎస్వి ఆర్ట్స్ కాలేజీలోని శ్రీనివాస స్పోర్ట్స్ కాంప్లెక్స్ ఇండోర్ స్టేడియం నందు అమరావతి చాంపియన్షిప్ జోనల్ లెవెల్ కాంపిటీషన్ ముగింపు కార్యక్రమంలో భాగంగా తిరుపతి శాసనసభ్యులు ఆరణి శ్రీనివాసులు, శాప్ బోర్డు మెంబర్ రజనీతో కలిసి పాల్గొని జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్. జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ఆగస్టు ఇరవై తొమ్మిదిన స్పోర్ట్స్ డే సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా జిల్లా, జోనల్, రాష్ట్ర స్థాయిలో వివిధ రకాల స్పోర్ట్స్ కాంపిటీషన్లను స్పోర్ట్స్ అథారిటీ వారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో చాలా సంవత్సరాల తర్వాత జిల్లా మరియు జోనల్ స్థాయిలో నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. రాష్ట్ర ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు అమరావతి ఛాంపియన్షిప్ జోనల్ లెవెల్లో archery, athletics, badminton, boxing, basket, hockey, kabaddi, kho kho, weight lifting, volleyball వంటి కాంపిటీషన్లు ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. తిరుపతి శాసనసభ్యులు మాట్లాడుతూ అమరావతి చాంపియన్షిప్ జోనల్ లెవెల్ కాంపిటీషన్ కార్యక్రమం పాల్గొనడం చాలా సంతోషంగా ఉందని తెలిపారు. రాష్ట్ర ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, విద్యాశాఖ మంత్రివర్యులు క్రీడలపై దృష్టి పెట్టారని, క్రీడాకారుల భవిష్యత్తు కోసం స్పోర్ట్స్ కోటాను రెండు శాతం నుంచి మూడు శాతానికి పెంచడం జరిగిందని తెలిపారు. శాప్ బోర్డు మెంబర్ మాట్లాడుతూ అమరావతి చాంపియన్షిప్ జోనల్ లెవెల్ కాంపిటీషన్ కార్యక్రమంలో ఈరోజు పాల్గొనడం చాలా సంతోషంగా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో డిఎస్డిఓ శశిధర్, అన్ని జిల్లాల క్రీడాకారులు పాల్గొన్నారు.
ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ అథారిటీస్కి ఇంకా చాలా విధాలుగా కానీ స్పోర్ట్స్ మన గవర్నమెంట్ మనకి ముందుకు వెళ్ళడానికి సహాయం చేస్తుంది. మీరందరూ కూడా కష్టపడి ఇప్పటి నుంచి మీ పేరెంట్స్కి, మన డిస్ట్రిక్ట్ నచ్చిన ఫీల్డ్స్లో కష్టపడి మీరు మంచి విజయాలు సాధించాలి. మన గవర్నమెంట్ మనకి సపోర్ట్ చేస్తుంది. స్పెషల్లీ స్పోర్ట్స్కి చాలా ప్రాముఖ్యత ఇస్తుంది. మన రాష్ట్రాన్ని మన గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు క్రీడాంధ్రప్రదేశ్గా మార్చడానికి ఇక్కడ గ్రాస్ రూట్ లెవెల్స్ నుంచి ఇట్లా గేమ్స్ అరేంజ్ చేసి ఎన్నో ఆపర్చునిటీస్ ఇచ్చి మంచి మంచి టాలెంట్స్ ఉన్న వాళ్ళకి.
హాకీ లెజెండ్ ధ్యాన్ చంద్ జన్మదిన సందర్భంగా ఈ యొక్క జోనల్ క్రీడలు జరుపుకోవడం, ఈ జోనల్ క్రీడల్లో జాతీయ స్థాయి, అంతర్జాతీయ స్థాయి, జిల్లా స్థాయి అన్నింటిలో కూడా గెలుపొందడం చాలా సంతోషం. గెలిచిన వారికి కృతజ్ఞతలు. ఇంకా ఎక్కువ పోటీల్లో గెలవాలని, ఎవరైనా ఓడిన వారికి నెక్స్ట్ గెలిచేదానికి మీరు శాయశక్తులా కష్టపడి గెలవాలని.
తెలియజేసుకుంటూ, ఈ గెలిచిన ప్రతి ఒక్కరు కూడా గుంటూరు నాగార్జున యూనివర్సిటీలో జరిగే జోనల్ క్రీడా సమావేశంలో కూడా పాల్గొనే అవకాశం కూడా మీకు అందరికీ కూడా ఉంటుంది. మీరు చదువుతో పాటు క్రీడల్లో రాణిస్తే, గత ప్రభుత్వంలో రెండు శాతం ఉండేది. ఇప్పుడు మన ప్రియతమ ముఖ్యమంత్రి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి గౌరవనీయులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, యువ నాయకులు లోకేష్ గారు క్రీడల పైన శ్రద్ధ వహించి క్రీడలను ప్రోత్సహించడం కోసం రెండు శాతం ఉద్యోగ అవకాశాల నుంచి మూడు శాతం కల్పించడం కూడా చాలా మన ముఖ్యమంత్రి గారికి అభినందనలు తెలియజేసుకుంటున్నాం. మీరు మీ చదువుతో పాటు క్రీడల్లో కూడా ఒక భాగం అనేసి తెలుసుకొని మీ తల్లిదండ్రులు కూడా క్రీడల్ని ప్రోత్సహించాలని మీరు కూడా తెలియజేసుకుంటూ తెలియజేస్తూ ఇంకా భవిష్యత్తులో అమ్మాయిలు అబ్బాయిల కంటే ఎక్కువగా పోటీలు ఇప్పుడు ఈరోజు కార్యక్రమంలో ఉన్నారు. ఇంకా ఉత్సాహంతో మీరు ముందుకు రావాలి. అబ్బాయిలు కూడా తగ్గకుండా మీరు కూడా మేము ఉన్నాము అనేసి తెలియజేసుకుంటూ అన్ని ఆటల్లో ఒక పోటీతత్వంతో మీరు గెలుపొందాలని, ప్రతిరోజు చదువుతో పాటు క్రీడలు కూడా ఒక భాగంగా ఎంచుకొని మీరు.
ఈ యొక్క నేషనల్ స్పోర్ట్స్ డే సందర్భంగా ఈ జోనల్ స్థాయిలోనే కాకుండా రాష్ట్ర
అందరూ కూడా టైర్డ్ కూడా కనిపిస్తున్నారు. సో ఈ డిస్ట్రిక్ట్ లెవెల్, జోనల్ లెవెల్, అదేవిధంగా స్టేట్ లెవెల్ స్పోర్ట్స్ కాంపిటీషన్స్ పెట్టడం అనేది చాలా సంవత్సరాల తర్వాత ప్రభుత్వం ఏర్పడ్డాక లాస్ట్ ఫైవ్ సిక్స్ ఇయర్స్ పెట్టినట్లేరు. మళ్ళీ ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశం మేరకు ఈ స్పోర్ట్స్ పెట్టుకోవడం జరిగింది. అది కూడా ఇందాక రజనీ గారు చెప్తూ, ఇదివరకంటే only sports day, national sports day ఏదైతే మనకి August twenty nine Major Dhyan Chand గారి పుట్టినరోజు సందర్భంగా అది నిర్వహించే వాళ్ళు. కానీ ఇప్పుడు డిస్ట్రిక్ట్ లెవెల్లో, జోనల్ లెవెల్లో, స్టేట్ లెవెల్లో మూడు లెవెల్స్లో ప్రాపర్గా పెట్టించేసి బెస్ట్ ప్లేయర్స్ని సెలెక్ట్ చేసే విధంగా ఇది పెట్టడం జరిగింది. చూసుకున్నట్టయితే ఈరోజు అండర్ ట్వంటీ టూ ఉన్నటువంటి.
బెస్ట్ పిల్లలందరూ టెన్ డిపార్ట్మెంట్స్లో, టెన్ కేటగిరీస్లో ఏదైతే మనకి athletics, archery, badminton, basketball, boxing, hockey, kabaddi, kho kho, volleyball, weight lifting వీటన్నింటిలో కూడా పెట్టుకోవడం జరిగింది. సో ఈరోజు జోనల్ స్థాయి స్పోర్ట్స్ తిరుపతిలో నిర్వహించడం అనేది తిరుపతి జిల్లా కూడా ఒక గర్వకారణం. దీన్ని కష్టపడి చేసినటువంటి మా డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ డెవలప్మెంట్ ఆఫీసర్ గారు శశిధర్ గారికి, వాళ్ళ ఎంటైర్ టీమ్, కోచెస్ అయి ఉండొచ్చు, శానిటేషన్ సిబ్బంది అయి ఉండొచ్చు, టెక్నికల్ సిబ్బంది అయి ఉండొచ్చు, అందరికి కూడా ఇంత తక్కువ టైంలో ఇంత మంచిగా కోఆర్డినేట్ చేసినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదే
క్రీడాకారులకు క్రీడాకారులకు మీ యొక్క చేతుల పైన వారి రన్నర్స్ గా విన్ అయినటువంటి వాళ్ళు Kadapa kabaddi. Next followed by kho kho. Please come forward. Then followed by hockey.
Okay, congratulation. మనం ఈ సంవత్సరం National Sports Day August twenty నైన్త్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా district, zonal and state level sports competitions Sports Authority of Andhra Pradesh వారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. ఈ యాక్టివిటీ చాలా సంవత్సరాల తర్వాత డిస్ట్రిక్ట్ లెవెల్లో, జోనల్ లెవెల్లో జరుగుతుంది. ఇది వరకు ఓన్లీ స్టేట్ లెవెల్లో ఒక ఈవెంటే జరిగేది. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం తాలూకా కొత్త స్పోర్ట్స్ పాలసీ ప్రకారం యువతని స్పోర్ట్స్ దిశగా ఆకర్షించాలి, వాళ్ళకు ప్రోత్సాహకాలు ఇవ్వాలి అనే ఉద్దేశంతో మంచి టాలెంట్ని మన రూరల్ ఏరియాస్లో ఉంది కాబట్టి వాళ్ళందరినీ గుర్తించే విధంగా జిల్లా స్థాయిలో, జోనల్ స్థాయిలో కూడా ఈ పోటీలు నిర్వహించడం జరుగుతుంది. ఆల్రెడీ డిస్ట్రిక్ట్ లెవెల్లో కంప్లీట్ జరిగింది కంప్లీట్ చేయడం జరిగింది. ఈరోజు ఎయిటీన్త్ అండ్ నైన్టీన్త్ మనం జోనల్ స్థాయి కా స్పోర్ట్స్ తిరుపతిలో రాయలసీమ జిల్లాలో ఉన్నటువంటి పరిధిలో ఉన్నటువంటి ఎనిమిది జిల్లాల పోటీలు తిరుపతిలో నిర్వహించుకోవడం జరిగింది. ఆ పోటీలు ముగింపు కార్యక్రమం ఇప్పుడు సర్టిఫికేట్స్, ప్రైజెస్ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. మనకు మొత్తం పది కేటగిరీస్లో స్పోర్ట్స్లో బ్యాడ్మింటన్, హాకీ, బాక్సింగ్, అథ్లెటిక్స్, అదేవిధంగా కబడ్డీ, ఖోఖో, వెయిట్ లిఫ్టింగ్, ఇట్లాగా పది కేటగిరీస్లో మనము అండర్ ట్వంటీ టూ ఏజ్ పిల్లలందరినీ కూడా ఈ స్పోర్ట్స్లో మనము భాగస్వాములు చేసుకుంటూ ఇప్పుడు అందరికి కూడా ఫస్ట్ అండ్ సెకండ్ ప్రైజ్ వచ్చిన వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఇందులో ఫస్ట్ వచ్చిన వాళ్ళందరూ కూడా వచ్చే ఇరవై తొమ్మిదో తారీఖున ఆగస్ట్ ఇరవై తొమ్మిదో నేషనల్ స్పోర్ట్స్ డే ఏదైతే మనం మేజర్ ధ్యాన్ చంద్ గారి బర్త్డేని పురస్కరించుకొని చేసుకునే నేషనల్ స్పోర్ట్స్ డేలో భాగంగా రాష్ట్ర స్థాయిలో మనకి పోటీలు జరగబోతున్నాయి. దాని అంతటి కూడా జోనల్ స్థాయిలో ఉన్నటువంటి విన్నర్స్ అందరూ కూడా రాష్ట్ర స్థాయి కాంపిటీషన్స్లో పాల్గొంటారు. ఈ జోనల్ స్థాయి కాంపిటీషన్స్కి, జిల్లా స్థాయి కాంపిటీషన్స్కి స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వాళ్ళు సుమారుగా ఇరవై ఐదు లక్షలు కేటాయించడం జరిగింది. పిల్లల తాలూకా ఫుడ్డు, అకామిడేషన్, ట్రాన్స్పోర్ట్ అన్నీ కూడా మనము తిరుపతిలో ఇక్కడ డిఎస్డిఓ ఆధ్వర్యంలో జి జిల్లా యంత్రాంగం వాటి అన్నింటిని కూడా ఏర్పాట్లు చేసుకొని స్పోర్ట్స్ కూడా ఘనంగా నిర్వహించుకోవడం జరిగిందండి. Thank you.
Tirupati జిల్లాలో రాయలసీమ జోనల్ క్రీడల్లో ఫైనల్ సెమీస్లో గెలుపొందిన యువతి యువకులకు వివిధ రకాలైన పది రకాలైన కబడ్డీ, ఖోఖో, క్రికెట్, హాకీ ఇటువంటివి హాకీలో గెలిచిన వీళ్ళందరికీ కూడా ఈరోజు ఫైనల్లో గెలిచిన, జోనల్లో గెలిచిన వారందరికీ కూడా గౌరవనీయులు జిల్లా కలెక్టర్ గారు, మన శాప్ డైరెక్టర్ గారు, మన మేము అందరూ కూడా వాళ్ళందరికీ కూడా సర్టిఫికేట్స్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ గెలుపొందిన ప్రతి గెలుపొందిన వాళ్ళు రాష్ట్ర స్థాయిలో గుంటూరు జిల్లాలో కూడా వీరికి జరిగే స్పోర్ట్స్లలో కూడా అవకాశాలు ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా ఉత్సాహంగా ఉల్లాసంగా క్రీడల్లో పాల్గొన్నారు. చాలామంది చాలా క్రీడల్లో పది క్రీడల్లో గెలుపు గ్రూప్ బ్యాచ్లు బ్యాచ్లో గెలిపారు. క్రీ క్రీడలతో పాటు చదువు కూడా అవసరం కాబట్టి చదువుతో పాటు క్రీడలు రెండు అవసరం. రెండు మనిషికి ఉల్లాసంగా వ్యక్తిగతంగా ఉండాలంటే ఉండాలనుకుంటే, ఉత్సాహంగా ఉండాలనుకుంటే స్పోర్ట్స్ చాలా అవసరం అనేసి కూడా తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరు కూడా విద్యార్థి విద్యార్థినులు స్పోర్ట్స్లో పాల్గొని నచ్చిన స్పోర్ట్స్ ఉన్నాయి ఎన్నుకో ఎన్నిక చేసుకొని ఆ ఎన్నికల్లో వాళ్ళు ఉత్తీర్ణులు కావాలనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.